ఈనాటి పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మొన్నటి రోజున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మా నాయకుడు దగ్గుమాటి వెంకట కావ్య కృష్ణారెడ్డి గారు నామినేషన్ ప్రక్రియతో దాదాపు దశాబ్దానికి పైగా కావలికి జలగల్లాగా పట్టినటువంటి దౌర్జన్యపు తాలూకా, రౌడీయిజం తాలూకా, గూండాయిజం తాలూకా రాక్షస పాలనకు చరమగీతం పాడడానికి అంకురార్పణ జరిగినట్లయినది ఈ వీరి నామినేషన్తో. ఇప్పుడు ఏడంగా ఈ కావలి నియోజకవర్గం 1952లో ఏర్పడినప్పటి నుంచి కూడా ఆ 1952 బత్తుల మొదటి కావలి ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి నిన్నటి ఈ ప్రతాప్ రెడ్డి గారి కంటే ముందు బీదా మస్తాన్ రావు గారి వరకు మొత్తం 14 మంది ఎమ్మెల్యేలు కావలికి పనిచేసినప్పటికీ వారు కావలి అభివృద్ధి చేసే దానిలో ముందున్నారు. కావలిని ఎక్కడా దోచుకునే దానిలో, కావలి సంపదని కొల్లగొట్టే దానిలో కూడా ఎక్కడా కూడా ఎవరు మొగ్గు చూపల. అయితే గత 6 దశాబ్దాల ఎమ్మెల్యేల చరిత్రకు భిన్నంగా 2009లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి నియోజకవర్గానికి రావడం, నేను స్థానికుణ్ణి, చదువుకున్న వాణ్ణి, కావలిలో పుట్టి పెరిగిన వ్యక్తిని, కావలికి పుట్టి పెరిగిన ప్రదేశానికి మేలు చేయడానికి వచ్చాను అని చెప్పి అమాయకంగా నటించి విజ్ఞులైన కావలి ప్రజల చేత 2 సార్లు ఓట్లు వేయించుకుని ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అంతవరకు కూడా అమాయక చక్రవర్తిలాగా నటించినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారం రాగానే అతని విశ్వరూపం కావలి పట్టణ, కావలి నియోజకవర్గ ప్రజలకు పగలే చుక్కలు చూపించడం మొదలుపెట్టింది. అదే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఈయన విపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇసుక, ఒక లారీ ఇసుక 10,000 నుంచి 12,000 రూపాయలు ప్రజలకు చేరువవుతున్న సమయంలో గగ్గోలు పెట్టాడు. ఏం సామాన్యులు ఇల్లు కట్టుకోవడానికి లేదా, 10-12 వేలు పెట్టి ఇసుక కొనుక్కోవాలా అని గగ్గోలు పెట్టిన ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆర్ఎస్ఆర్ కాలేజీకి కుడివైపు ఎడమవైపు అనకొండలాగా డంపింగ్ చేశాడు ఇసుక పెన్న. అది సరిపోనట్టు ఈ వాగుల్లో ఇసుక కూడా దానిలో మిక్సింగ్ చేసి 20 నుంచి 22 వేలు కమ్మిన చరిత్ర ప్రతాప్ కుమార్ రెడ్డి గారిది. ఈ కావలి నియోజకవర్గంలో గతంలో ఎవరు కూడా గ్రావెల్ కానీ ఇసుక కానీ వ్యాపారం చేసిన చరిత్ర ఏ ఎమ్మెల్యేకి లేదు. అదేవిధంగా గ్రావెల్ గత తెలుగుదేశం ప్రభుత్వం టైంలో 3,000 రూపాయలు ఉండింది ఒక టిప్పరు.
దాన్ని 6,000కు రేటు పెంచి గ్రావెల్ కోరీల దగ్గర ఇతను సొంత గుమస్తాలను పెట్టి 3,000 రూపాయల గుమస్తాల ద్వారా ఇంటి దగ్గర చేర్చుకునేట్టు చేశాడు. ప్రజల్ని పీల్చుకు తినే విధంగా చేశాడు. విషయంలో కానీ గ్రావెల్ విషయంలో కానీ ప్రజలు కావల ప్రజల్ని నువ్వు దోపిడీ చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతున్నాం ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని. అదేవిధంగా కావలి మొదట ఎమ్మెల్యేగా అయినప్పుడు ఇతను నేను అధికార పక్షంలో లేను, అందువల్ల ఏం పనులు చేయలేకపోతున్నా అన్నాడు. అన్న అధికారంలోకి వచ్చింది నువ్వేగా, నీ ప్రభుత్వమేగా పైన ఉంది. తుమ్మలపెంట రోడ్డు కోసం 4 సార్లు ధర్నా కార్యక్రమం చేపట్టావు, 2-3 సార్లు రాస్తారోకోలు చేసావు. ఏమైంది? అధికారం వచ్చినాక ఎందుకు చేయలేదు? తుమ్మలపెంట రోడ్డు కాంట్రాక్టర్తో కమిషన్ కుదరలేదా? లేదంటే కరాక ప్రాంత ప్రజల మీద కక్ష కట్టావా? వాళ్ళ ప్రాణాలతో చెలగమాట ఆడుతున్నావు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీరు. అదేవిధంగా కావలి కలుగోలమ్మ ఫ్లైఓవర్ బ్రిడ్జి గురించి దాదాపు ఒక 5-6 సార్లు ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చాడు. 2 సార్లు భూమి పూజ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాడు. ఏం అధికారం వచ్చింది నువ్వేగా, ఎందుకనే లేదు? కుడి ఎడంగా 1,00,000 పట్టణం ఉన్న పట్టణ ప్రజలు ఉన్న కావలి జనాభాలో ఒక 40 నుంచి 45 వేలు ప్రజలు ట్రాక్ అవతల నివసిస్తున్నారు. అదేవిధంగా ఒక 140 నుంచి 150 గ్రామ ప్రజలు ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి కంప్లీట్ అయినట్టయితే రాకపోకలకు ఇబ్బంది జరిగేది కాదు. ఇందువల్ల పూర్తి చేయలేదు. నువ్వంటే పోలీస్ సైరన్ వేసుకుని ట్రాఫిక్ సమస్య లేకుండా చక్కగా వెళ్తా ఉన్నావు. కావలి ప్రజలు మాత్రం ఓవర్లోడ్తో ట్రాఫిక్లో ఇబ్బందులు పడాలా? అందుకనే నీకు ఓటేసింది. అదేవిధంగా నేను బెంగళూరు మహానగరాన్ని ఈ విధంగా దేశంలో ఉన్న చాలా మహానగరాలను చూశాను. కావాలని కూడా నాకు అవకాశం ఇచ్చినట్టయితే సర్వాంగ సుందరంగా మద్దూరుపాడు నుంచి ముసునూరు వరకు పుట్టస్టులు కట్టి సెంటర్ డివైడర్ కట్టి బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా అన్నాడు. తీర్చిదిద్దే సంగతి తర్వాత అతని ఇంటి ముందు గుంటలకే గతి లేకుండా పోయింది ఈరోజు. అయితే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన అన్యాయాలు అరాచకాలకు పరాకాష్ట. ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి దోపిడీ ప్రజల్ని పీల్చి పిప్పి చేసిన అసెంబ్లీ శాసనసభ్యులు ఎవ్వరు కూడా లేరు. తెలుగుదేశం నాయకుడు మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆఫీస్ మీద దాడి చేసావు, నీ అనుచరులతో దాడి చేయించావు, అతని మీద అట్రాసిటీ కేసు పెట్టించావు. గతంలో ఎప్పుడన్నా ఇట్లాంటివి ఉన్నాయా? అదేవిధంగా పవిత్ర రంజాన్ నెలలో ముజీర్ మీద నీ అనుచరులతో దాడి చేయించి మళ్ళీ అదే అట్రాసిటీ కేసు పెట్టించావు.
ఈ సమాజంలో పెద్ద మనిషిగా, ఆర్యవైశ్యుల్లో ఒక మంచి మనిషిగా ఎదుగుతున్నటువంటి ఓలేటి నాగేశ్వరరావు మీద అంటే నీకు అనుకూలంగా రాయలేదని, నువ్వు చేస్తున్న అన్యాయాల అక్రమాలు వెలికి తీశాడని అతని మీద దాడి చేయించావు, అతని మీద అట్రాసిటీ పెట్టించావు. కావలి ప్రజలు నీకు ఓటేసి శాసనసభ్యులుగా పంపించింది నీదే తన్నించుకుని నీతో అట్రాసిటీ కేసు పెట్టించుకోవడానికే. విద్యులైన కావలి ప్రజలు, మేధావులు, విద్యార్థులు, గృహిణులు అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో ఓటు అనే ఆయుధంతో నిన్ను ఇంటికి పంపించడానికి రెడీగా ఉన్నారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం.
పరిగెత్తును లాస్ట్ ఎంత.
మొన్నటి రోజున జరిగిన సంఘటన, బుడంగుంట 17వ వార్డులో జరిగిన సంఘటన, సచివాలయంలో మద్యం కేసు ఈ రోజుకి ఏమైందని అడుగుతా ఉన్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ని మరి పోలీస్ డిపార్ట్మెంట్ని అడుగుతా ఉన్నాం. అసలుకి సచివాలయంలోకి మద్యం ఎలా వచ్చిందని ఇంతవరకు తేల్చారా? సచివాలయం తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి? ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఎందుకు తాళాలు పోయాయి? ఒక కట్టుకథ అలతా ఉన్నారు. ఆయన ఏదో ఇల్లు రిపేర్ చేయించుకుంటున్నాడు, ఇల్లు కట్టుకుంటున్నాడు, అందుకని రేషన్ బియ్యం ఆడబెట్టుకున్నాడు. కట్టుకథ అలతా ఉన్నారు అధికారులు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, 10:45కి ఇస్తే, కంప్లైంట్ ఇస్తే 10:15 కల్లా సచివాలయము అడ్మిన్ సచివాలయం ముందే ఉన్నాడు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయి తాళాలు లేవని చెప్పి డ్రామా ఆడతాడు. సచివాలయాలు తాళాలు పగలగొట్టే స్థితికి ఈరోజు సచివాలయ సిబ్బందిని అడ్డు పెట్టుకొని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ జీవితాలతో, వాళ్ళ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు ఎవరైతే ఆ సచివాలయ సిబ్బంది ఉన్నారో ఆ మద్యం 43 సీసాలు ఏ విధంగా వచ్చాయో ప్రజలకి కావలి ఉన్నత అధికారులు ఆర్డీఓ గారైతేనేమి, డిఎస్పీ గారైతేనేమి మీడియా సమావేశం పెట్టి బహిరంగంగా తెలియజేసిన పరిస్థితి ఉందని తెలియజేస్తూ ఉన్నాం.
పోతున్న సమయంలో ప్రజలందరూ కావ్యకృష్ణారెడ్డి గారి గెలుపుకి సిద్ధంగా ఉన్న ఈ సందర్భంలో ఏదో రకంగా తెలుగుదేశం పార్టీని ఏదో రకంగా దెబ్బతీయాలని ఒక కుట్ర, ఏం చేతగాల. ఈ సందర్భంలో ప్రజలందరినీ ప్రలోభ పెట్టి అక్రమ మద్యం తాపిచ్చి వాళ్ళ చేత ఏదో రకంగా భయపెట్టాలని, వాళ్ళందరినీ లోబర్చుకోవాలని ప్రయత్నం.
అదే వాళ్ళ పాలిట ఈరోజు శాపమైంది. నిన్న ఉదయం మేము 10:33 బుడంగుంట కాలనీ 17వ వార్డు సచివాలయంలో అక్రమ మద్యము మరియు రేషన్ బియ్యము ఉన్నాయనేసి సి విజిల్ ఎన్నికలకు సంబంధించి ఈరోజు దీనికి ఆర్ఓ గారు అధికారి సి విజిల్కి మేము కంప్లైంట్ ఇచ్చాం. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త 10:45 ఒకటి, 10:33 లిక్కర్ మీద మరియు అక్కడ అక్రమంగా ఏదైతే రేషన్ బియ్యం ఉందో దాని మీద మేము 10:33 ఒక కంప్లైంట్ 10:45 ఇచ్చాం. ఈరోజు దాన్ని ఇమీడియట్గా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అధికారులు యాక్షన్ తీసుకోవాలి. సచివాలయం యొక్క మెయిన్ డోరు తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి అక్కడ 43 మద్యం బాటిల్స్, 10 బస్తాలు రేషన్ బియ్యం దొరికితే వెనక దొడ్డి తలుపు ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది? అసలు సచివాలయం తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి? ఇది ప్రజలకు తెలీదా? నిన్న జరిగింది, మద్యం దొరికింది, రేషన్ బియ్యం దొరికింది. ఏ సచివాలయ ఉద్యోగి మీద ఈ ప్రభుత్వము, ఈ పోలీసులు చర్యలు తీసుకున్నారు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఒకటే మాట, పాడిందే పాట పాసిపల్ల దాస అన్నట్టు ఒకటే మాట, తెలుగుదేశం వాళ్ళు తాళాలు దొంగిలించి సరుకు పెట్టారు. ఎలా పెడతారు? మరి అప్పుడు కంప్లైంట్ ఏదైనా చర్యలు తీసుకోండి, తెలుగుదేశం వాళ్ళు పలానా వాళ్ళు చేశారని పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవచ్చు కదా. అసలు నేర చరిత్ర ఎవరిది? ఈ మద్యం మీద అక్రమ చరిత్ర ఎవరికి ఉంది? మన ఎమ్మెల్యే గారు 2014 ఎలక్షన్లో ఏం చేశారో ఈ ప్రజలు ఇంకా మర్చిపోలే. ఆ అక్రమ మద్యం ద్వారా, నకిలీ మద్యం ద్వారా ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారో కావలి ప్రజలు మర్చిపోలే. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు బియ్యాన్ని మద్యాన్ని అక్కడ దాచిపెట్టి ప్రజలందరినీ ఏదో ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తూ అడ్డంగా దొరికిపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ కావ్య కృష్ణారెడ్డి గారి మంది వాగదులు చేశారని చెప్పి కంప్లైంట్. మాట్లాడేటప్పుడు 2 సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు, 3 సార్లు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, 4వ పోటీ చేయడానికి ఆయన నిన్న నామినేషన్ కూడా వేశారు. ఆ స్థాయిలో ఉండే ఆయన ఒక రాజకీయ పార్టీని ఈ విధంగా అనవసరంగా ఎలాంటి ఆధారాలు లేకుండా నీలాప నిందలు మోపడం ఎన్నికల్లో వాతావరణాన్ని వృద్ధాగా చెడగొట్టడమే. తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? మరి వీటిని ఎవరు కాదంటారు? మీరేం చర్యలు తీసుకున్నారు? పోలీసుల్ని, అధికారుల్ని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒకటే కోరుతుంది, సచివాలయ ఉద్యోగుల మీద ఏం చర్యలు తీసుకున్నారు, ఎందుకు తీసుకోలేదో ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ మీద నీలాప నిందలేసి వాళ్ళందరినీ టార్గెట్ చేయడం ఎంతవరకు సబబని ఈ విషయాన్ని ప్రజలందరూ నిశితంగా పరిశీలిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన వాళ్ళకి అందరికీ నమస్కారం. నేను అనేది ఒకటే, ప్రతాప్ రెడ్డి గారు అంటారు అన్నవరం క్వారీ, అన్నవరం క్వారీ, అన్నవరం క్వారీలో వందల కోట్లు అన్యాయం జరిగింది, కుంభకోణం జరిగింది, అది ఇది అంటారే. అన్నవరం అనేది నీ నియోజకవర్గంలో ఉందా? ఎవరి నియోజకవర్గంలో ఉంది? ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్న వాళ్ళన్నా ఏమన్నా చెప్పాలా, లేదంటే అక్కడ ప్రజలన్నా చెప్పాలా? లేస్తే దాని గురించి చేస్తారు అన్నవరం అన్నవరం క్వారీ అన్నవరం క్వారీ అంటారు. అసలు నీ నియోజకవర్గం సంబంధం లేదు, నీకే సంబంధం లేదు దానికి సంబంధం. అలాంటిది అదొకటి మీరు మాట్లాడతారు, గట్టిగా మాట్లాడితే మా కావ్య అన్న మీద అదొకటి మాట్లాడగలరు. తర్వాత మొన్న 100 ఎకరాలు కబ్జా చేశారు, అది మీ వైఫే చెప్తుంది అది చెప్పి అన్నారు. అంటే ఇళ్ళ మధ్య భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టడం, తర్వాత మన రవిచంద్ర అన్న బీద రవిచంద్ర అన్న బీద మస్తాన్ వాళ్ళ విషయం మధ్యలో దాంట్లో ఏమంటారు, ఏదో ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అని చెప్పి, అంటే అన్నదమ్ముల మధ్య కూడా గొడవలు, చిచ్చులు, అందరి మధ్య చిచ్చులు పెట్టి గొడవలు పెట్టేది మీరు ప్రతాప్ రెడ్డి గారు. ఇది మీకు న్యాయమేనా? మళ్ళీ
మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒక చిత్రత ఆడారు. తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేయాలా, అలాగే తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిని ఏదో ఒక రకంగా ఆయన మీద బురద జల్లాలా అనే ఒక దురాలోచనతోటి వాళ్ళే సచివాలయంలో మద్యం సీసాలు పెట్టి, అలాగే రేషన్ బియ్యం పెట్టి, అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సమాచారం ఇచ్చి పట్టిస్తే, లేదు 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 లేదు, మా వైసీపీ కార్యకర్తలు వైసీపీ కార్యాలయం నుంచి మేము సమాచారం ఇచ్చాము, మేము పట్టించాము అంటే ఎట్లా అంటే చిన్న సామెత ఒకటి ఉంది, నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరు చుట్టూ వస్తుందంట. అట్లాగా ఆడ జరిగిన కార్యక్రమం ఏమి జరిగింది, ఎలా జరిగింది, ఎన్ని మద్యం సీసాలు ఉన్నాయి, ఏం జరిగింది అసలు పూర్తిగా ప్రజల్లోకి వచ్చే లోపే వీళ్ళే ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు. అదేవిధంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఒకటే అడుగుతుండా నేను, ఏమయ్యా సిగ్గుందా నీకు? నీకు సిగ్గుందా? అభివృద్ధికి డెవలప్మెంట్కి మేము పోటీ పడతాము, డెవలప్మెంట్ విషయంలో మేము పోటీకి వస్తాము, ఇటువంటి పనులు మేము చేయమని అన్నావే. 2014 ఎలక్షన్లో కావలి నియోజకవర్గంలోకి కల్తీ మద్యం తీసుకొచ్చి అమాయకుల ప్రాణాలు తీసినటువంటి వ్యక్తి ఎవరయ్యా? నువ్వు కాదా? నువ్వు చేసినటువంటి దాన్ని నిజాయితీగా ఒప్పుకో, ప్రజలు ఇంకనన్నా క్షమిస్తారు. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, డెవలప్మెంట్కి అడ్డుపడుతున్నారు, డెవలప్మెంట్కి అడ్డుపడుతున్నారు అని చెప్పని అంటున్నారే, మీరు ఎమ్మెల్యేగా గెలిచిన, ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ కావలి నియోజకవర్గంలో ఈ 10 ఏళ్ల పాటు ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి, నేను ఈ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని పూర్తి చేశాను, ఈ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని నేను రాష్ట్ర ముఖ్యమంత్రితో అయినేమి, సెంట్రల్ ప్రభుత్వంతో అయితేనేమి, ఎవరితో అయినా సరే నేను మాట్లాడి కొట్లాడి అసెంబ్లీలో చర్చించి కావలి నియోజకవర్గానికి ఈ యొక్క డెవలప్మెంట్ కార్యక్రమాన్ని నేను తీసుకువచ్చాను అని చెప్పడానికి ఒక్కటి ఉందా? ఒక్కటి. నువ్వు చేసినటువంటి డెవలప్మెంట్ ఏంటంటే తుమ్మలపెంట రోడ్డుని నాశనం చేయడం, అదేవిధంగా కావలి పట్టణ ప్రజలు మంచినీటికి ఇబ్బంది పడకూడదని అమృత పథకం కింద తెలుగుదేశం పార్టీ ఆనాడు ఒక ప్రాజెక్ట్ని తీసుకొని వస్తే 80% ఆ యొక్క ప్రాజెక్ట్ని పూర్తి చేస్తే అది ఒక మంచి ప్రాజెక్ట్ కాబట్టి దానికి అనుగుణంగా ఒక ఫైలాన్ నిర్మించాలని చెప్పి ఒక ఫైలాన్ నిర్మిస్తే రౌడీయిజం చేసి నువ్వు ఆనాడు ఉన్నటువంటి డిఎస్పీ గారు గూండాయిజం చేసి అర్ధరాత్రి దాన్ని పగలగొట్టినటువంటి రౌడీ చరిత్ర అనేది.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.